రే పటాను,
అబే సాలే.
కాల్ కేజీ కండ లేదు, ఏమిరా నీకు సయ్యము? ఏరా పటాను అంటావా నువ్వు?
తుంట బీడీలు ఏరుకొని తాగే నా కొడుకువి, నీకు రెస్పెక్ట్, మళ్ళీ నీ ముఖానికి అద్దాలు. చేట్రా
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావురా?
తెలుసులే, తుంట బీడీలు ఏరుకున్నా నా కొడుకు.
రే, మా ఊరి సినిమాలో మెయిన్ విలన్ తర్వాత రెండో విలన్ నేనే. హీరో నన్ను గుద్ది గుద్ది చంపుతాడు. పులివెందులో నేను ఏడ తిరుగుతానే హాయ్ పటానన్నా, మా ఊరి సినిమాలో సూపర్ యాక్టింగ్ చేసినావు అంటారు. అట్టాది నువ్వు నన్ను వరే అంటావా?
సెల్ఫీలు అడగలే?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అవి కూడా ఇచ్చినామన్నా.
ఇచ్చినావా?
ఓ
ఓ సినిమా తీసినావులే నువ్వు. సినిమా నువ్వు సినిమా తీసినప్పుడు నేను కోవిడ్లో ఉన్నా, అది రిలీజ్ అయినప్పుడు అది ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో ఎవరికి తెలియదు. అసలు రిలీజ్ అయింటే ఓటీటీకి రావాలా కదా, ఓటీటీలో ఉంది అది చూపి నాకు ఇప్పుడు.
మా బంధువులు కూడా చాలా మంది నన్ను ఇదే అడుగుతారా, చెప్పుకోలేక చచ్చానా.
అదే
రే వాడు హరిగాడు వచ్చాడు ఈరోజు, గట్టిగా అడుగుతా ఓటీటీకి సినిమా ఇచ్చారు లేదు అడుగుదా ఉండవండి.
రమ్మను. సరే, నేను నేను కూడా చూడాలి సినిమా, రమ్మను.
రే హరి రారా స్వామి, ఇక్కడ మానాలు పోతానే రా
చేది బాగా యాక్షన్ చేసినావు నువ్వు. కానీ
రారా స్వామి, ఇక్కడ మానాలు పోతానే నాకు.
ఏనా ఏమన్నా అన్న భాషగాడు? రే భాష ఏరా ఏమన్నావురా?
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
వీడేదో సినిమాలు యాక్ట్ చేసినా అంటే దానికి పెద్ద బిల్డప్ తెంగుతున్నాడు.
ఒరే ఊన్రా స్వామి, మా ఊరు సినిమాలో పఠాన్ అన్న విలన్ రోల్ తర్వాత విలన్ రోల్ రా స్వామి, భయంకరమైన యాక్టింగ్ చేసినాడు, ఫుల్ ఫాలోయింగ్ రా. ఎంతమంది సెల్ఫీలు తీసుకున్నావు అనుకున్నావు థియేటర్ కాడ?
ఓ దాంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా.
ఓ నేనుండాలి, నేనంటే ఫ్రెండ్ క్యారెక్టర్లే. నువ్వు సినిమా చూడలేదా?
నీ సినిమా రిలీజ్ అయ్యేప్పుడు నేను కోవిడ్లో ఉన్నా, వచ్చినా చూద్దామంటే ఓటీటీలో కూడా లేదు.
ఏ అందుకే ఈయనకి మన వాల్యూ తెలియడంలే ఇక్కడ నా కొడక.
సర్లే ఈయన చేసినాడు అంత బాగుంది సినిమా అయితే ఓటీటీకి రావాలి కదా, ఓటీటీ లేదు. ఇప్పుడు నేను చూడాలి సినిమా.
నేను ఇదే సమా నేను అదే సమాధానంలో చచ్చిపోతాను. ఓటీటీలోకి ఎప్పుడు వచ్చా చెప్పురా స్వామి.
నీకు విషయం తెలుసా, ఇట్లాంటి వాళ్ళకు చాలా మందికి నేను కూడా చెప్పుకోలేక చచ్చిపోతానే. నిన్ననే ఓటీటీ లేక వచ్చింది మా ఊరు సినిమా.
అవునా?
వచ్చిందా?
రే ఓటీటీలోకి వచ్చిందంట, పోయి నా ప్రతాపం ఏందో చూడుపో.
ఏ చూసుకోపోరా,
ఓటీటీ అంటున్నారు, యా దాంట్లో వచ్చిందో చెప్పాలా కదా.
అవురా, యాదంట్లో వచ్చిందో చెప్పురా.
పేరు చెప్పాలా కదా.
అవు,
సో నీకే కాదు, నీలాంటి వాళ్ళు చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతారు, ఫోన్లు చేస్తారు, మెసేజ్లు పెడతారు, ఎప్పుడు నా వచ్చేది, ఏది నా ఏది నా అని చెప్పి. సో నీకోసం, నీలాంటి వాళ్ళందరి కోసం సో చెప్తాను, ఓటీటీ ప్లాట్ఫామ్ ఏందనేది ఒకసారి వినండి. సో ఫ్రెండ్స్, ఈ మా ఊరు సినిమా యొక్క లింకును కింద డిస్క్రిప్షన్లో అలాగే బయోలో ఇస్తాను. మీరు ఈ లింక్ మీద ప్రెస్ చేసినారంటే వాచో అని ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ ఒక యాప్ వస్తుంది. సో దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డెబ్బై తొమ్మిది రూపాయలు మీరు అమౌంట్ కడితే కనుక మీరు మా ఊరు సినిమాను మీ ఫ్యామిలీ అంతా కూర్చొని చూడొచ్చు. ఓకేనా? ఏందన్నా డెబ్బై తొమ్మిది రూపాయలు ఎందుకున్నా, మాకు ఆ లింక్ ఫ్రీగా ఇవ్వండి అని మీరు అడిగి ఉండొచ్చు. సో సినిమా కోసం దాదాపుగా రెండు సంవత్సరాలు కష్టపడినాం, డబ్బులు కూడా పెట్టినాము. సో మేము పెట్టిన దానికి మాకు రిటర్న్ రావాలి కాబట్టి డెబ్బై తొమ్మిది రూపాయలు పెట్టినాం. రోజు ఎంతో అంత పోగొడుతూ ఉంటాం. సో మా కష్టానికి మీరు డెబ్బై తొమ్మిది రూపాయలు డబ్బులు కట్టి ఫ్యామిలీతో సినిమా చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇప్పటంగా ఏమన్నా.
ఈ సినిమా కోసం మేము చాలా కష్టపడినాము. మీరు చూసి బాగుంటే ఆదరించి పది మందికి షేర్ చేసి చెప్పాలని నా మనవి.
సో ఫ్రెండ్స్, ఈ సినిమాలో నేను మీరు చూసినప్పుడు కనపరాను, ఎందుకంటే అప్పటికి నేను కువైట్లో ఉన్నాను. కానీ మా ఫ్రెండ్స్ చేస్తున్నారని తెలిసింది, నేను అక్కడ నుంచి ఆల్ the best చెప్పాను. కానీ ఈ సినిమా అందరు పది మందికి షేర్ చేసి పది మందికి చూసేటట్టు మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భాషను ఈ సినిమాలో గ్రాఫిక్స్లో సెట్ చేద్దామని ట్రై చేసినాము, కుదరకపోయా. లేకపోతే కనుక గ్రాఫిక్స్ సెట్ చేసింటే సెట్ కాకపోయినాడు, హైట్ ఎక్కువ ఉన్నాడు కదా, కెమెరాకి అందకపోయా.
ఏనా హైట్ ఎక్కువ ఉన్నాడు, సన్నగా ఉన్నాడు,
ఆ నుంచి ఫోటోలు పంపించాడు కానీ ఇటు సెట్ కావడం, అందుకు పెట్టుకోలేకపోయినాం ఫ్రెండ్స్, ఏమనుకోకండి.
స్ట్రైట్ పెడితే తలకాయ ఎగిరిపోతుంది, పొట్టి చేస్తే సన్నగా అయిపోతాడు.
అదే.
సో సో దయచేసి ప్రతి ఒక్కరు చాలా మంది అడిగారు అన్న ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని వాట్ ఓటీటీలోకి. సో వాచ్ ఓటీటీ, అది ఓటీటీ ప్లాట్ఫామే. సో ప్రతి ఒక్కరు చూసి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.